నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. యువతి యువకులకు డిఎస్సి కోసం వేచి ఉద్యోగులకు ప్రభుత్వం ఒక శుభవార్త ఈ నెలలో చెప్పబోతుంది గురించి గతంలో కూడా చెప్పా. మెగా DSC 2024 నవంబర్లో అనుకున్న నోటిఫికేషన్ ఇవ్వలేకపోయినారు. ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి రీజన్ ఎస్సీ వర్గీకరణ అని. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ బిఫోరు ఎమ్మెల్సీ జరిగినప్పుడు ఒడిదుడుకులు రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ని స్టేట్ గవర్నమెంట్ ఒక రెఫరెండంగా తీసుకుంటుంది. ఎందుకంటే టీచర్స్లో నిరుద్యోగుల్లో ఒక అసమ్మతి కాబట్టి ఇది చల్లార్చడానికి ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది అని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఆ రోజు మినిస్టర్ చెప్పినటువంటి రీజన్ ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము చేయలేకపోతున్నాము, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత ఇస్తాను. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఇది ఎలక్షన్ స్టంట్ కాబట్టి అసాధ్యం, కుదరదు. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత డిఎస్సి వేస్తాము అన్నటువంటి ప్రతిపాదనను ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఇది అయిపోయిన వెంబటే వేస్తాము అని చెప్పింది అంటే అది ఒక ఎలక్షన్ స్టంట్ అని చెప్పడం జరిగింది. తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన వెంబటే నిరుద్యోగుల్లో వ్యతిరేకత మొదలైంది కాబట్టి దీని దృష్ట్యా ఖచ్చితంగా డిఎస్సి అనేది రానున్న రోజుల్లో త్వరితగతిన ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు అని ఆ రోజు చెప్పడం జరిగింది. మనకి 2 రోజుల కింద ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన పాస్ ఈ డిఎస్సిని కూడా చాలా వేగంగా ఫుల్ఫిల్ చేయాలి అనేటటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది అన్నది మనకు వచ్చినటువంటి సమాచారం. అది కూడా ఎలా అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు నోటిఫికేషన్ ఇచ్చి నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ చేసి రివాల్యుయేషన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత రిజల్ట్స్ అన్ని ఇచ్చి ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ అకాడమీ స్టార్టింగ్ అంటే జూన్ జూలై ఈ ప్రాంతంలోనే పోస్టింగ్లు కూడా ఇవ్వాలి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్నటువంటి టాస్క్. సో అది దిశగా అడుగులు వేసే యొక్క ఉద్దేశంతో ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది అన్నది కొంత సమాచారం. సరే, ఇది సాధ్యమా అసాధ్యమా అంటే అసాధ్యమైతే ఏమి ఉండదు, కానీ దీనికి సపరేట్గా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ డిఎస్సి ఎలిజిబిలిటీకి రావాలి అంటే ఆల్రెడీ మనం టెట్ ఎగ్జామ్ రాయాలి. ఆల్రెడీ టెట్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో అది నవంబర్ 4, 2024 కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా లోనే ఇచ్చినట్టున్నారు. సో దాంట్లో పాస్ అయినటువంటి ఆల్మోస్ట్ 50.79% క్యాండిడేట్స్ ఆ టెట్లో ఎలిజిబిలిటీ పరిస్థితి. సరే, ఏది ఏమైనా డిఎస్సి అని నిరున్నటువంటి గత ప్రభుత్వం డిఎస్సి ప్రత్యేకించి వేయకపోయినా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రిక్రూట్ చేసినా కూడా కొత్తగా డిఎస్సి పరీక్షలకు ఇచ్చినా కూడా డిఎస్సి సంబంధించినటువంటి దాని మీద నిర్లక్ష్యం చేయడం కూడా వాళ్ళ ఫెయిల్యూర్కి ఒక రీజన్ చెప్పుకోవచ్చు. అయితే ఈసారి కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ వదిలేసిన సెకండ్ ఇయర్ అనుకోవాలి దీన్ని. సెకండ్ ఇయర్కి కానీ ఇవన్నీ ఉన్నాయి కూడా లెక్క ప్రకారం మాట్లాడదాం. తర్వాత డిస్టిక్ వైజ్ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి అనేది కూడా చెప్తాను. ఏది ఏమైనా ఇది డిఎస్సి కోసం వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగులకు, యువతి యువకులకు ఒక సువర్ణ అవకాశం అని అనుకోవాలి. అయితే అఫీషియల్ న్యూస్ ఏంటంటే మార్చ్ ఎండింగ్ లోపు నోటిఫికేషన్ ఇవ్వాలి అన్నది వీరి యొక్క ఆలోచన. తర్వాత మార్చిలోనే ఈ నోటిఫికేషన్, తర్వాత ఎగ్జాము, తర్వాత రిజల్ట్స్, రిజల్ట్స్తో పాటు మెరిట్ లిస్ట్, మెరిట్ లిస్ట్ అయిపోయిన వెమ్మటే వెరిఫికేషన్, వెరిఫికేషన్ అయిపోయిన వెమ్మటే అపాయింట్మెంట్ లెటర్స్, ఇవన్నీ కూడా మార్చిలో స్టార్ట్ అయ్యి జూన్లో కల్లా పూర్తి చేయాలా అంటే నెక్స్ట్ అకాడమీకి ఈ కొత్త స్టాఫ్ని అపాయింట్ చేయాలన్నది ఒక ఆలోచన. సో ఇదే విధంగా ముందుకెళ్ళాలి. ఎవరైతే డిఎస్సి కోసం వేచి చూస్తున్నటువంటి సోదర సోదరు Sorry for the inconvenience. మొత్తం మీద ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నోటిఫై చేసినటువంటి టోటల్ పోస్టులు అన్ని జిల్లాలు కలిపి 16,347 పోస్టులుగా గుర్తించడం జరిగింది. దాంట్లో ఎస్జిటి పోస్టులు వచ్చేసి 6,371 పోస్టుగాను, ఎస్ఏ అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 7,725, టీజీటీ పోస్టులు వచ్చేసి 1,781, పీజీటీ పోస్టులు వచ్చేసి 286, తర్వాత హెడ్లైనర్స్ వచ్చేసి 52 పోస్టులు గాను, తర్వాత పీఈటీ ఫిజికల్కి సంబంధించినటువంటి పీఈటీ పోస్టులు వచ్చి 132 గాను, మొత్తం కలిపి 16,347 పోస్టులు ఆంధ్ర రాష్ట్రంలో వేకెన్సీలు ఉన్నవి అన్నది ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క. అయితే ఈ ఎస్జిటీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు కానీ, టీజీటీలు కానీ, పీజీటీలు కానీ, ఈ పీఈటీలు కానీ ఇవన్నీ డిస్టిక్ వైజ్ ఎన్నెన్ని ఉన్నాయి అన్నది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే ఓవరాల్గా 16,000 ఉన్నా కూడా ఏ జిల్లాకిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్నది మనం చూసుకోవాలి. కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో 543 పోస్టులు ఉన్నాయి. ఈ మొత్తానికి కలిపి ఏవి ఈ ఎస్జిటీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు కానీ, టీజీటీ కానీ, పీజీటీలు కానీ, లేకపోతే హెడ్లైనర్లు కానీ, పీఈటీ కానీ, వీటన్నిటి కలిపి శ్రీకాకుళం జిల్లాలో 543 పోస్టులు ఉన్నాయి. విజయనగరంలో 583 పోస్టులు, విశాఖపట్నంలో 1134 పోస్టులు, తూర్పుగోదావరి జిల్లాలో 1346 పోస్టులు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1067, కృష్ణా జిల్లాలో 1213 పోస్టులు, గుంటూరు జిల్లాలో 1159 పోస్టులు, ప్రకాశం జిల్లాలో 672 పోస్టులు, నెల్లూరు జిల్లాలో 673 పోస్టులు, చిత్తూరులో 1478, కడప జిల్లాలో 709, అనంతపురం జిల్లాలో 811, కర్నూలు జిల్లాలో 2678 పోస్టులు. ఇవి మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లాలలో ఉన్నటువంటి ఖాళీలు. సో ఇవి మార్చిలో నోటిఫికేషన్ అంటున్నారు. కాబట్టి కొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులందరూ కూడా, డిఎస్సి కోసం వేచి చూస్తున్నటువంటి డిఎస్సి మిత్రులందరూ కూడా ఇంకా సమయం లేదు కాబట్టి, సమయం లేదు మిత్రమా సమరమా ఏదో అంటారు కదా, కాబట్టి టైం కూడా చాలా తక్కువ ఉంది. మార్చిలో నోటిఫికేషన్ అంటే జూలైలో పోస్టింగ్ అన్నారంటే మొత్తం మీద మార్చి ఈరోజు 20, April, May, June 2 months ఉంటుంది ఎగ్జాక్ట్లీ. కాబట్టి 1 మంత్ ఎంత కష్టపడినా కూడా మీ యొక్క ఆ శ్రమ యొక్క ఫలితం 1 మంత్ ఎగ్జామ్ రాసేంత వరకే. కాబట్టి ఇంక 24 గంటల్లో 18 గంటలు మీరు చదవాల్సిన పరిస్థితి. మనసా వాచ కర్మణ కష్టపడి చదివి ఈ పోస్టుల్లో దీంట్లో మళ్ళీ local, non local, different type of notification వచ్చిన తర్వాత ఆన్లైన్లో దానికి సంబంధించిన డీటెయిల్స్, ఆ వెబ్సైటు, ఫీజు పర్టికల్స్ ఇవన్నీ మళ్ళీ నేను ఇంకొక వీడియో చేస్తా. ప్రస్తుతానికైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అయితే గజెట్ నోటిఫికేషన్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఇది మనకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్. ఇంకా గజెట్ నోటిఫికేషన్ ఇంకా ఇవ్వాలి కాబట్టి వేచి చూద్దాం. ఏదేమైనా ఆంధ్ర రాష్ట్రం 16,347 పోస్టులకు గాను, ఆ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మార్చి నెలలో ఇవ్వడానికి సంసిద్ధమైంది. జూన్ నెలలో ఉత్తీర్ణులైనటువంటి టీచర్లకు, కొత్తగా అర్హత సాధించినటువంటి టీచర్లకు జూన్లోనే పోస్టింగ్లు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి all the best newcomer DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా. Thank you.